నమస్కారం, TV seven news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో దళారులను నమ్మవద్దు. పేదల ఆరోగ్యానికి భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం అవసరమైన చర్యలు చేపడుతుందన్న కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి. మాజీ ముఖ్యమంత్రి జగన్ ఒక ఆర్థిక ఉగ్రవాది. మూడు వేల రెండు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్టే ఒక నిదర్శనమని తీవ్ర స్థాయిలో మండిపడ్డ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. వివిధ స్థాయిల్లో పదవులు నిర్వహించానంటున్న వైసీపీ నేత తోట నరసింహం ఈ ప్రాంతానికి ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువచ్చారో తెలియజేయాలి. నరసింహంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ఇక డీటెయిల్స్ చూస్తే, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో దళారులను నమ్మవద్దని, పేదల ఆరోగ్యానికి భరోసానిస్తూ కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి అన్నారు. కాకినాడ రూరల్ వలసపాకల్లోని తమ నివాసం వద్ద నియోజకవర్గానికి సంబంధించి పలు గ్రామాల లబ్ధిదారులు పదకొండు మందికి ఐదు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేదల బాగోగులకే ప్రధాన ప్రాధాన్యం ఇస్తోందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ దిశానిర్దేశంలో ఆరోగ్య రంగాన్ని నూతన దిశగా నడిపిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ముఖ్యంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో అత్యవసర చికిత్స పొందిన బాధితులకు సహాయం సీఎంఆర్ఎఫ్ ద్వారా నేరుగా ఆర్థిక సాయం అందించడం పేద ప్రజలకు ఊరటనిస్తోందని అన్నారు. సీఎంఆర్ఎఫ్ పరిధిలో ఎల్ఓసి విధానాన్ని వినియోగిస్తూ మరింత సమర్థవంతంగా ప్రైవేట్ ఆసుపత్రులకు నేరుగా చెల్లింపులు జరిపే ప్రక్రియను ప్రభుత్వం చేపట్టిన విషయాన్ని ఆయన వివరించారు. ఇది గత ప్రభుత్వంలో కనబడని పారదర్శకతకు, దూరదృష్టికి నిదర్శనమని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ సాయం పొందాలంటే నేరుగా ప్రభుత్వం నిర్దేశించిన దరఖాస్తు ప్రక్రియను పాటించడమే సరైన మార్గమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వారికి కూడా ఒక మంచి అవకాశం ఇది. కార్యకర్తలందరూ కూడా గమనించి ప్రతి వారికి చెప్పి ఈ సదవకాశాన్ని ప్రతి వారికి విన్నవించి చేయాలి. ఏదన్నా ప్రభుత్వం చేస్తున్న సబ్ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇవ్వటమే కార్యకర్తల యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి కార్యకర్తలకు అందుకే ఈ చెక్కులు కూడా ఎవరైతే ఇచ్చారో ఆ కార్యకర్తల సమక్షంలో ఇస్తున్నాం, వాళ్ళ చేతుల మీదకి ఇస్తున్నాం. మీ క్రెడిట్ గ్రామాల్లో పెరగాలి, మీ మీద ప్రజలకు నమ్మకం ఉండాలని ఉద్దేశమే చేస్తున్నాం. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కార్యకర్తలందరూ పనిచేస్తూ ఎవరైతే చెక్కులు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మరి భగవంతుడు ఆయురారోగ్యాలతోటి మీకు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.